Welcome to my channel. ఈ శ్రావణ మాసము శివకేశవులకిద్దరికి సమానమైన పూజలు అందుకునే మాసము. ఇప్పుడు శివకేశవుల గురించి ఒక పాట పాడదాం.
శివకేశవులకు భేదము లేదని నమ్మి భజించ మనసా. హర ఓం హర ఓం సదాశివ, హరి ఓం హరి ఓం నారాయణ, గౌరీనాథ సదాశివ, లక్ష్మీనాథ నారాయణ, చర్మాంబరధర సదాశివ, పీతాంబరధర నారాయణ, అడ్డబొట్టు నీకు సదాశివ, నిలువుబొట్టు నీకు నారాయణ, రుద్రాక్షమాల నీకు సదాశివ, తులసిమాల నీకు నారాయణ, శిరమున గంగా నీకు సదాశివ, శిరమున కిరీటము నారాయణ, గరళ కంఠధర సదాశివ, నీల శరీర నారాయణ, శంకుగంట నీకు సదాశివ, శంకు చక్రధర నారాయణ, పన్నగభూషణ సదాశివ, పన్నగ శయన నారాయణ, నంది వాహనం సదాశివ, గరుడ వాహనం నారాయణ, అభిషేక ప్రియ సదాశివ, అలంకార ప్రియ నారాయణ, కపటము తెలియని సదాశివ, నట సూత్రధారి నారాయణ, హరి అనుము హరి అనుము, హరిహరులకు భేదము లేదనుము.